Hi hello welcome to మా ఇంటి రుచులు only vegetarian. ఈరోజు కోనసీమ పాలకొల్లు స్పేషల్ దిబ్బ రొట్టె తేనె పానకాన్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. ఈ దిబ్బ రొట్టె మనకు బ్రేక్ఫాస్ట్లోకి, డిన్నర్లోకి, దేంట్లోకైనా కూడా బాగుంటుంది. అలాగే ఎక్కడికైనా బయటికి టూర్స్కి వెళ్ళినప్పుడు కూడా ఇది వేసేసుకుని తీసుకువెళ్తే కనుక ఈజీగా క్యారీ చేయవచ్చు. అలాగే తిన్నప్పుడు కూడా మనకు కడుపుకి ఫుల్గా అనిపిస్తుంది. దీనికి కాంబినేషన్గా తేనెపాకాన్ని నంచుకుని తింటే అబ్బా ఇంకా చెప్పనవసరం లేదు. ఏదైనా చట్నీ తేనెపానకం కాంబినేషన్గా పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందు రోజు రాత్రి లేదంటే ఒక నాలుగు గంటల ముందు మనం మినపప్పుని రవ్వని నానబెట్టేసుకుని ఉంచుకోవాలి. ఏదైనా కొలతతో ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటే అదే గ్లాస్ తోటి టూ గ్లాసెస్ వరకు బియ్యం రవ్వను తీసుకోవాలి. నేను లలిత బ్రాండ్ బియ్యం రవ్వని తీసుకున్నాను. మీరు నార్మల్గా ఇంట్లో చేసుకున్న రవ్వనైనా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని రెండింటిని కూడా ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా వన్ is to two రేషియోలో తీసుకుంటే కనుక మనకు దిబ్బ రొట్టె పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఇవి నాలుగు గంటలు కనీసం నానబెట్టుకోవాలి. నేను ముందు రోజు రాత్రి నానబెట్టేసుకుని ఉంచుతున్నాను, నెక్స్ట్ డే మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవడానికి. ఇప్పుడు ఈ రెండింటికి కూడా తగినన్ని వాటర్ పోసేసుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. రెండు ఒకసారి ఇలా నానబెట్టేసుకుని తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి ఈ పప్పుని మనం ఇలా శుభ్రంగా కడిగేసి ఉంచుకోవాలి. ఈ దిబ్బ రొట్టెకి పొట్టి మినపప్పు అయితేనే బాగుంటుంది. ఇది లేని వాళ్ళు సాయి మినపగుళ్ళతో చేసుకున్నా కూడా పర్వాలేదు. ఇప్పుడు ఈ మినపప్పుని మనం గ్రైండర్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్లో అయితే కనుక మనకు ఈ దిబ్బ రొట్టె అన్నది ఫ్లఫీగా అలాగే సాఫ్ట్గా వస్తుంది. మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుంటే కనుక కొద్దిగా గట్టిదనం వస్తుంది. ముందుగా గ్రైండర్ ఆన్ చేసిన వెంటనే కొద్దిగా వాటర్ వేసుకుని తర్వాత మనం ఇలా పప్పు వేసుకుంటే కనుక ఈ రాళ్ళ మధ్యలోకి పప్పు వెళ్లకుండా ఉంటుంది. ఈ పిండి మనం కొద్దిగా గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే తర్వాత వాటర్ వేసుకుంటాం కాబట్టి. తర్వాత ఈ పిండి నలిగేలోపు మనం నూకను కూడా పిండేసుకుని ఉంచుకుందాము. నైట్ నానబెట్టుకున్న ఈ బియ్యం రవ్వని వాటర్ పిండేసుకుని వేసుకోవాలి. మనం పిండి గట్టిగా రుబ్బుకోవడం వల్ల ఈ నూక సరిగా ఒకవేళ పిండకపోయినా కానీ ఈ వాటర్కి ఆ గట్టిదనానికి సరిపోతుంది. లేదంటే మరీ పలుచగా అయిపోతుంది పిండి అన్నది. చూసారు కదండి, ఈ గట్టిదనంతో ఈ పిండిని రుబ్బుకుని మెత్తగా నలిగిన తర్వాత మనం ఈ రవ్వ మిశ్రమంలోకి వేసేసుకోవాలి. ఈ పిండిని అంతా కూడా ఇలా వేసేసుకున్న తర్వాత బాగా ఈ రవ్వ అలాగే ఈ పిండి బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రవ్వ పిండి కూడా బాగా మిక్స్ అయిన తర్వాత చూసారు కదండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మనం దిబ్బ రొట్టె వేసుకోవడానికి ఈ పిండి ఏమీ పులియనవసరం లేదు, వెంటనే కలిపేసుకుని వేసేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే వన్ టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. జీలకర్ర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది కాబట్టి నేనైతే వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని కన్సిస్టెన్సీని చూసుకోవాలి. మరి గట్టిగా ఉంటే కనుక కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. నేనైతే ఏమీ వాటర్ వేయలేదు. చూసారు కదండి, ఇలా కన్సిస్టెన్సీ ఇలా పిండి అంతా కూడా ఉన్న తర్వాత వీటిని రొట్టెలాగా వేసేసుకోవడమే. రొట్టె కోసం మనం స్టవ్ పై దలసరిగా ఉన్న మూకుడిని పెట్టుకోవాలి. నేనైతే ఐరన్ తవాని పెట్టుకున్నాను. అలాగే వీటిని రెండు ప్రాసెస్లో వేసి చూపిస్తున్నాను మీకు. ఇలా ఐరన్ తవా మీద అయినా వేసుకోవచ్చు, లేదంటే కుక్కర్ గిన్నెకైనా కూడా వేసుకోవచ్చు. దీనికి ఒక five or six teaspoons వరకు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఒక ఐదు గరిటెల వరకు మనం ఈ పిండి మిశ్రమంని వేసేసుకోవాలి. చూసారు కదండి, పిండి మిశ్రమం ఒక ఐదు ఆరు గరిటెల వరకు మీకు నచ్చిన దలసరిని బట్టి వేసుకోవాలి. అదే హోటల్స్లో అదే అయితే మధ్యలోకి గ్లాస్ పెట్టి గ్లాస్లో వాటర్ వేసి ఆవిరి మీద ఉడికిస్తారు. మనం మరీ అంత దలసరిగా వేయట్లేదు కాబట్టి నార్మల్గా ఇలా ఉన్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాల పాటు ఈ దిబ్బ రొట్టెని ఇలా వదిలేయాలి మనం పక్కకి. అప్పుడు జాగ్రత్తగా లోపల వరకు ఫ్రై అవుతుంది. ఈలోపు పాన్లో కూడా వేసుకుని చూద్దాము. ఈ పాన్ గిన్నెలోకి కూడా కొద్దిగా ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ దిబ్బ రొట్టె పిండి మిశ్రమంని వేసేసుకోవాలి. ఈ నేను తీసుకున్న ఈ పప్పుకి ఈ పిండి మిశ్రమంకి నాకు ఇలా రెండు దిబ్బ రొట్టెల వరకు అయినాయి. ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్కి ఈజీగా సరిపోతుంది, బ్రేక్ఫాస్ట్గా అయినా డిన్నర్కైనా కూడాను. ఇలా చేసుకుంటే కనుక మనకు ఈ టిఫిన్ చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఎందుకంటే ఇలా వేసేసుకుని మనం స్టవ్ పై ఇది కాలుతుండగా మనం వేరే పని కూడా చేసుకోవచ్చు కాబట్టి ఈజీగానే అయిపోతుంది. చూసారు కదండి, ఇప్పుడు ఒక పదిహేను నిమిషాలకి నేను ఈ మూకుల్లోది అట్టు ఎలా కాలిందో చూస్తున్నాను. చూసారు కదా, సైడ్ అంతా కూడా డ్రై అయిపోయింది, మధ్యలోకి కొద్దిగా వెట్టగా ఉంది. ఇప్పుడు రెండో వైపుకు టర్న్ చేసేసుకుని రెండో వైపు కూడా మంచిగా ఫ్రై అయ్యేటట్టుగా చూసుకోవాలి. కొద్దిగా ఇలా కలర్ ఎక్కువ వచ్చింది కానీ క్రిస్పీగా చాలా బాగుంది. అలాగే ఇప్పుడు ఫాన్లోది కూడా ఎలా వచ్చిందో చూద్దాము. ఇప్పుడు ముందుగా ఇలా అడుగు నుంచి అనుకుంటే ఇలా టర్న్ చేసేసుకుని రెండో వైపు కూడా ఒక ఫైవ్ మినిట్స్ రెండు అట్లని కూడా కాలనివ్వాలి. ఇప్పుడు ముందుగా మూకిట్లో వేగిన అట్టిని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదండి, ఎంత మంచిగా రెండు వైపులా కూడా ఫ్రై అయిందో, చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంది. మా పిల్లలు అయితే కనుక చాలా ఇష్టంగా తిన్నారు. ఇలా కేక్ లాగా కూడా అనిపించింది, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా. ఇది కుక్కర్లో అట్టు కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం బెల్లం పానకాన్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ పై గిన్నె పెట్టుకుని గిన్నెలోకి ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో అయితే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ను వేసుకోవాలి. జస్ట్ బెల్లం కరిగి మనకు లైట్గా ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఈ బెల్లం పానకం మనకు పాకమేమీ రానవసరం లేదు. ఇలా చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. మీకు అవైలబుల్గా ఉంటే చెరుకు పానకంతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలా బెల్లం మెల్ట్ అయ్యి మనకు ఈ బెల్లం పానకం ఇలా ఉడుకుతుంది. జస్ట్ ఇలా టచ్ చేసి చూస్తే మనకు లైట్గా జిగురు కింద అనిపించాలి. అలా ఉంటే మనకు సరిపోతుంది. మరి చిక్కగా ఉన్నా కూడా అంత బాగుండదు. జస్ట్ ఇలా జిగురు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఈ పానకాన్ని మనం ఒకసారి వడగట్టేసుకోవాలి. ఏమైనా నలకలు అవి ఉంటే కనుక పోతాయి. చూసారు కదండి, ఇలా స్ట్రైనర్లోకి ఇలా వడగట్టేసుకుంటే మనకు బెల్లం పానకం రెడీ అయిపోయింది. ఇలాగే చేసుకుంటే కనుక ఈ బెల్లం పానకం మనకు ఇలా దెబ్బ రొట్టెలోకే కాకుండా దోశల్లోకి కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిని సర్వ్ చేసుకుందాము. చూసారు కదండి, రెండు అట్లు కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇప్పుడు వీటిని కట్ చేసి చూద్దాము, లోపల కూడా ఎలా మగ్గాయో లేదో అన్నది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చూసారు కదా, ఎంత సాఫ్ట్గా లోపల వరకు కూడా పర్ఫెక్ట్గా మగ్గిపోయాయి. ఇలా చేసుకుంటే కనుక ఫ్యామిలీ మొత్తం ఈజీగా ఎంజాయ్ చేస్తూ తినవచ్చు. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఒకవేళ మీకు పిండి మార్నింగ్ రుబ్బుకోవడానికి అవ్వదు అనుకుంటే కనుక నైట్ రుబ్బేసుకుని ఉప్పు అది ఏమీ వేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మార్నింగ్ ఉప్పు కలుపుకుని వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. మీ అవైలబుల్ని బట్టి చేసుకోండి. ఇలా ఏదైనా చట్నీ పానకంతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దిబ్బ రొట్టె తేనె పానకం రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇది పాలకొల్లులో చాలా స్పెషల్గా చేస్తూ ఉంటారు. అలాగే రావులపాలెం అటు సైడు కూడా ఈ దిబ్బ రొట్టె పానకం కాంబినేషన్ ఏ హోటల్లోనైనా కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.